సార్, కారంచేడు గురించి చాలా అపోహలు, అనుమానాలు, ఆరోపణలు ఈ రోజు కూడా ఉన్నాయి. దాంట్లో అత్యంత ప్రధానమైనటువంటిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై పదిహేడున జరిగినటువంటి కారంచేడు ఊచకోతకి ముందు అసలు కారంచేడులో దళితులపై వివక్ష, దళితులపై దాడులు ఏది లేదు అనేటువంటిది కొందరి వాదన. దాన్ని కూడా మీరు కొంత సమర్థించి ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. అయితే ఈ ఊచకోతకు ముందే మాలలపైన, ఎరుకల కులస్తులపైన పొలాలకు సంబంధించిన దాడులు జరిగాయి అనేటువంటిది ఒక వాదన.
నేను చిన్నప్పుడు పెరిగాను. నేను ఎస్ఎస్ఎల్సి వరకు మా ఊర్లో ఉన్నాను. తర్వాత నేను వరంగల్లో మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ చదువుకున్నాను.
సార్,
నేను పదకొండు ఎస్ఎస్ఎల్సి చదువుకునే వరకు చిన్నప్పుడు మా ఊళ్ళో చూసినటువంటిది కానీ నాకు అదే గుర్తు. తర్వాత మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ వచ్చాను ఊరికి. ఆ సందర్భంలో నేను చూసింది చూసినటువంటి ప్రవర్తన ఏంటంటే, ఊళ్ళో దళితులు, కమ్మవారు, మిగతా కులాల వారుకి ఎప్పుడు కూడా ఘర్షణ అనేది వాతావరణం లేదు. ఇంకా చెప్పాలంటే బాబాయ్, వదిన, అక్క ఇలా పిలుచుకున్నటువంటిది నా కళ్ళ నా కళ్ళ ముందు నేను చూశాను. నేను అలా ఉండేవాళ్ళు ఏ రోజు ఒక్కనాడు కూడా. ఇంకా మిగతా గ్రామాల్లో ఏమైనా ఘర్షణలు ఏమైనా ఉన్నాయి కానీ మా ఈ గ్రామంలో మాత్రం ఏ నాడు అటువంటి ఘర్షణ అనేటటువంటిది జరగలేదు. ఇది యథార్థం.
ఈ వైషమ్యం అసలు ఎక్కడ పుట్టి ఉంటుంది? ఇగో క్లాషా?
చెప్పాను, ఈగో క్లాష్ అని కాదు. ఇప్పుడు సమాజంలో అగ్రవర్ణము అనేటటువంటిది, అణగారిన వర్గం అనేటటువంటి వ్యత్యాసము, ఈ అహంభావ వాతావరణము అనేటటువంటిది ఉన్నటువంటి మాట వాస్తవము. దాన్ని నిర్మూలించడానికి రకరకాలైనటువంటి ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంటారు. నిర్వహించటం అనేటటువంటి దాన్ని కూడా సమర్థనీయమే ఇది. కానీ నేను చెప్పానే, ఆ రోజున ఆ చర్య జరిగిన దాన్ని నేను సమర్థించేటటువంటి వ్యక్తిని కాదని చెప్తున్నాను మీకు. కేవలం పదే పదే చెప్పటం వల్ల పద్మారావు గారు, నేను నా సర్వైవల్ కోసం నేను ఇవాళ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో నేను ఇది చెప్పేప్పుడు కొంతమంది అడుగుతా ఉన్నారు, ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదని చెప్పి. నేను రెండు మూడు ఇంటర్వ్యూలో నేను చెప్పాను, అది చూసి ఉండకపోవచ్చు జనము. అలానే నా ఫేస్బుక్లో నేను ఇదంతా రాశాను ఒక ఆరేడు సంవత్సరాల క్రితం. రాసిన దాన్ని చదవటం అనేటటువంటిది కూడా జనాలకి అంత ఎక్కువగా వెళ్ళదు. కానీ ఇవాళ వీడియో చేసేటప్పుడు మాత్రం చాలా ప్రచారం, దాదాపు ఒక రోజులోనే లక్ష లక్షలు చూడటం జరిగింది. కాబట్టి ఇవాళ దాన్ని చూడగలిగారు. ఇంకా మీకు చెప్పాలంటే పద్మారావు గారికి నేను ఒక ఐదు నాలుగైదు సంవత్సరాల క్రితం అనుకుంటా, ఆయన పుస్తకం దళిత ఆయన ఆత్మకథ రాశాడు, ఏడు వందల పేజీలు రాశాడు. నేను పుస్తకం మొత్తం చదివాను. నేను ఆయన చదివి నేను ఆయన దాంట్లో కూడా ఇదంతా రాశాడు.
ఓకే,
ఆయన పెరిగి పుట్టింది కూడా చీరాల, అక్కడ పొన్నూరు ఆ ప్రాంతం ఆ ప్రాంతం నేను కూడా ఉన్నటువంటి ప్రాంతమే. సో నేను ఆ పుస్తకం చదివిన తర్వాత నేను ఆయనకి రెండు సార్లు కాదు మూడు సార్లు నాలుగు సార్లు ఫోన్ చేశాను. నేను ఫోన్ చేసి మాట్లాడి ఆయన ఆయన ఇంట్లో లైబ్రరీ కూడా ఉందని చెప్పి దాంట్లో రాశారు. దాంట్లో మంచి పుస్తకాలు అవి ఉన్నాయి. నాకు పుస్తకం అంటే కొంచెం ఇష్టము.
ఉమ్.
అటువంటివి ఉన్నటువంటి వాటిని దృష్టిలో పెట్టుకుని నేను ఎందుకైనా ఈ ఏదైతే నేను చెప్పదలుచుకున్నది ఏదైతే ముందు అతనితో కూడా ఒకసారి మాట్లాడి చెప్పి ఇలా కాదు కదా, ఇట్లా జరిగింది కదా, మీరు తెలిసి కూడా ఇట్లా చేస్తూ ఉన్నారు అని చెప్పాలనే భావంతో నేను ఫోన్ చేస్తే ఆయన ఫోన్ మూడు సార్లు నాలుగు సార్లు ఎత్తలేదు. నేను ఎత్తలా ఫోను ఫోన్ ఎత్త కాల్ కూడా కాల్ బ్యాక్ కూడా చేయలే, కాల్ బ్యాక్ కూడా చేయలే.
ఓకే, తిరిగి కనీసం కాల్ బ్యాక్ కూడా చేయలేదు.